విశాఖలో దారుణం చోటు చేసుకున్నది. విశాఖలో జరిగినటువంటి ఘటన అందరినీ ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నది. అభం శుభం తెలియని ఓ చిన్నారిపై కామాంధుడు అత్యాచారానికి పాల్పడ్డాడు. నగరంలోని చెంగల్రావుపేట ప్రాంతానికి చెందిన 45 ఏళ్ల వ్యక్తి కింద ఇంట్లో ఉంటున్న చిన్నారిపై అత్యాచారానికి ఒడిగట్టాడు. దారుణమైనటువంటి పరిస్థితి. తల్లిదండ్రులు లబోదిబో ఏడుస్తూ అల్లాడిపోతూ ఉన్నారు. ఓ చిన్నారికి అభం శుభం తెలియని చిన్నారి పైన డైరెక్ట్గా 45 ఏళ్ల వ్యక్తి కింద ఇంట్లో ఉంటున్న చిన్నారి పైన అత్యాచారం చేసి నానా ఇబ్బందులు పెట్టడం తెలుస్తూ ఉన్నది. ఇది తెలిసిన వెంటనే ఇక్కడ తల్లిదండ్రులు వెంటనే వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ 45 ఏళ్ల వ్యక్తి పైన ఫోక్సో కేసు కింద కేసు నమోదు చేసి జైల్లో వేయడం జరిగిందని తెలుస్తూ ఉన్నది.
విశాఖలో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి చట్టాలు వచ్చినా సరే ప్రతిసారి ఇదే జరుగుతున్నది. చిన్నారుల పైన అభం శుభం తెలియని చిన్నారుల పైన అత్యాచారాలు చేయటము, కోసేయటము, యాసిడ్ దాడులు చేయటము ఇది అలవాటుగా మారిందని తెలుస్తూ ఉన్నది. ఇది ఎంతవరకు వెళ్తుందో తెలియట్లేదు, కానీ ఇంకా ఇవి పెరిగిపోతూ ఉంటున్నాయి. ఓ పక్క సోషల్ మీడియా, మరోపక్క డిజిటల్ మీడియా, అన్ని రకాలమైనటువంటి అవేర్నెస్ ఉన్నా సరే ఎందుకు ఇట్లా చేస్తున్నారో తెలియట్లేదు. దీనికి అంతటికి కారణం ఏంటి? డబ్బా, లేదంటే మరొకటి ప్రాబ్లం ఉన్నదా? కామంతో రెచ్చిపోతున్నటువంటి కామాంధులపై ఎందుకు చర్యలు తీసుకోవట్లేదో, వాళ్ళకి కఠినమైనటువంటి చట్టాలు లేకపోవటమే దీనికి ఎట్లా ఒడిగడుతున్నారా అని అనిపిస్తూ ఉన్నది. దీని ఏదేమైనా ఇట్లాంటి కామాంధులపైన కఠినమైన శిక్షలు వేయాలి, అవసరం అనుకుంటే ఉరి తీయాలి నడి రోడ్డు పైన అనేది ప్రజా సంఘాలతో పాటు కొంతమంది ఆ మహిళలు కూడా వాళ్ళు రోదన కూడా అదే పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. Thank you very much.